Soundarya Lahari 7వ శ్లోకం. క్వనత్కాంచీదామా కరికలభ కుంభస్తననత పరిక్షీణా మధ్యే పరిణత శరత్చంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దధానా కరతలైః పురస్తాదాస్తాం నః పురమదితురాహో పురుషిఖ. దీని భావం, ఈ శ్లోకంలో శ్రీదేవి స్థూలాకారాన్ని శంకరులు వర్ణించారు. శ్రీదేవి మ్రోగుతున్న మణుల గజ్జెల కల వడ్డానమును నడుమున ధరించింది. ఆమె గున్న ఏనుగు కుంభముల వంటి స్తనముల భారం కలిగి ఉంది. అంటే ఈ లోకాలన్నిటికీ పాలించే తల్లి కదా, మనందరికీ పాలించే తల్లి కదా, అలా అర్థం చేసుకోవాలి. ఆమె సన్నని నడుము కలిగి ఉన్నది. ఆమె ముఖము శరత్కాలములోని పూర్ణచంద్రుని వలె ఉంది. శ్రీదేవికి 4 చేతులు ఉన్నాయి. ఆ చేతులతో ఆమె చెరకు విల్లు, పూల బాణాలు, పాశము, అంకుశము ధరించింది. త్రిపురమర్ధనుడైన పరమేశ్వరుడి అహంకార స్వరూపిణి అయినటువంటి పైన చెప్పిన రూపము గల శ్రీదేవి మా ఎదుట సుఖాసీనులగుగాక, అంటే మాకు ప్రత్యక్షమగుగాక అని దీని భావం.